అనుకుంటున్నారు?
biggboss బాగుంది నిన్న. biggboss సూపర్ చూసే వాళ్ళకి కానీ పండగ పొందింది. మా వాళ్ళకైతే ఎంటర్టైన్మెంట్ ఉంది.
ఎందుకు అంత కనులు?
ఎందుకంటే రీతు చౌదరి దానికి మనం పెట్టుకున్న విధానం చూస్తే బాగుంది అనమాట. మాకు ఎంటర్టైన్మెంట్.
అంటే ఏంటి ఆర్గ్యుమెంట్స్ వచ్చినాయా వాళ్ళ మధ్య? లవ్ ట్రాక్ బ్రేకప్ అయిపోయినందుకు
బ్రేకప్ లవ్ ఉంటే నాకు బ్రేకప్ మాట ఏం లేదా. ఇక్కడ పిల్లలు భవిష్యత్తు ఉండాలి, వాళ్ళ మీద మనం ఇది జరుగుతున్న న్యాయం కాదులే, కానీ వాళ్ళు కన్ను తెస్తారు అంతే biggboss.
ఎలా అనిపించింది?
చూడటానికి బాగుంది, చూడటానికి బాగుంది. కాకపోతే రితు సోదరి ఒక డిమాండ్ ఫోన్ మీద గొడవ వేసుకుంటారు, సొంత మొగుడు మీద వేసుకున్నట్టు వేసుకుంటారు.
అంతేనా? ఇద్దరు భార్య భర్తలు కనుక్కున్నట్టు
అట్లే అనుకుంటారు, అట్లే అనుకుంటారు. వాళ్ళ ఫ్యూచర్ లో నిజంగా డిమాండ్ ఫోన్ చేస్తుంటే రీతు సోదరి పని పోయిందా?
నచ్చలేదా? ఎందుకని నచ్చలేదా డేమన్ పవన్?
ఎందుకు నచ్చదా డిమాండ్ ఫోన్? ఎందుకు బాగా డిమాండ్ ఫోన్ బాగుంటాడు, ఏదైనా నిలిపోయాలనుకుంటాడు, అన్ని చేస్తాడు, చేసి అన్ని చేసి ఏదైనా నిలిపోయి కూర్చున్నట్టే కూర్చుంటాడు.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు భరణి గారు శ్రీజ గారు హౌస్ లోకి వచ్చారు కదా, సో ఎట్లా అనిపించింది?
బాగానే అనిపించింది, బాగానే ఉంది, బాగుంది. కాకపోతే భరణి గారు ఉంటే ఇంకా బాగుంటది biggboss లో.
ఎందుకని?
ఎందుకంటే మాకు ఎంటర్టైన్మెంట్ కోసం, మా లాంటి వాళ్ళు, మా ఏజ్ వాళ్ళు, మా లాంటి వాళ్ళని చూస్తే మాకు ఎంటర్టైన్మెంట్ కావాల్సింది.
ఎవరికి
భరణి గారు రాగానే కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం అని పాట పెట్టారు, బాగుంది. ఆయన వల్ల చాలా మంది బాండింగ్ ఉంది. biggboss లో బాండింగ్ ఉంటే బయటకు వచ్చినా కూడా బాండింగ్ ఉంది.
తనుజ ఫేక్ ఆడుతుంది, చాలా కన్నింగ్ గా రేటింగ్ వస్తుంది అంటున్నారు. ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే సంజన గారి విషయంలో చాలా రూడ్ గా బిహేవ్ చేస్తున్నారు.
ఆడతారు, బాగానే ఆడుతుంది. రూట్ గా బిహేవ్ చేయలేదు. ఆమె రేస్ మేనేజర్ గా ఉంది కదా, ఒకరు సరిపోయి ఒకరు చాలకపోతే బాగోదు, నాకే మాట వస్తుంది కాబట్టి అని అడిగింది.
అంటే తినేటప్పుడు అట్లా ఆర్గ్యుమెంట్
తినేటప్పుడు అడగకూడదు, అది తప్పు, అది ఒక్క పొరపాటే కానీ ఏం లేదు. కనీసమే.
ఓకే, maduri గారి వాళ్ళ హౌస్ లో ఉన్న కొంతమంది వరకు మళ్ళీ ఏడుస్తూనే సరిపోతుంది, ఏం చేయలేదు అంటున్నారు.
ఆమె ఏడుస్తుంది, ఆమె ఏడుస్తుంది చూసారుగా maduri గారు.
ఓకే, స్టార్టింగ్ వచ్చిన 2 డేస్ ఆమె biggboss లో కనిపిస్తుంది, నెక్స్ట్ అక్కడ నుంచి టాస్క్ ఏం లేవు. ఎలా అనిపిస్తుంది?
ఎవరికి? maduri గారికి ఉంటది, ఇంకా ఉంటదేమో, ఉంటే చేస్తుంది కదా టాస్క్లు, ఎందుకు చేయకుండా ఉంటుందామా?
maduri గారు
మీకు ఎవరి గేమింగ్ బాగా నచ్చుతుందమ్మా ఇప్పుడు ప్రజెంట్ ఈ వీక్ ఎవరు బాగా ఆడుతున్నారు అనిపిస్తుంది?
ఈ వీకా? ఈ వీక్ అయినా పోయిన వీక్ అయినా బాగా నాకు ఇమానిలే నచ్చింది. ఇమానిలో సుమన్ శెట్టి గారు.
సుమన్ శెట్టి గారు.
వీళ్ళ ముగ్గురు తర్వాత డీమాన్ పవన్. ఏ విషయంలో డీమాన్ పవన్ చిత్త కూలిపోయి పోరాటాడు పోరాడు.
అమ్మాయి విషయంలో అంటే గర్ల్స్ పరంగా అంటే ఎవరి పేరు చెప్తారు? తనుజ కానీ వీళ్ళు ఉన్నారు కదా, గోడ maduri గారు, రీతు చౌదరి.
రీతు సోదరి గట్టిగా ఆడుద్ది. క్యారెక్టర్ పరంగా మనం మాట్లాడకూడదు కానీ మనం గేమ్ పరంగా చూస్తే మాత్రం రీతు సోదరి మాత్రం గట్టిగా ఆడుద్ది ఆమె.
అంటే లీస్ట్ అంటే 5 లో అంటే ఎవరి పేరు చెప్తారు మీరు బాగా ఆడుతున్న వాళ్ళల్లో ఐదుగురు పేర్లు?
నేనా డీమాన్ పవన్ నాకు ఆరుగురు ఉన్నారు కానీ మరి ఏం చేస్తాం, ఆరుగురు పెట్టనంటారు కానీ
ఉమ్.
ఎటు కూడి మన ఇమానీలు ఉండాల్సిందే. ఇమానీలే కప్పు కొట్టేది నేను చెబుతున్నా. ఇమానీలు న్యాయం అయితే ఇమానీలే గెలిపియాలి మనం ఓటేసి. నా ప్రజలకు నేను చెబుతున్నా, దయచేసి నాతో పాటు మీరు కూడా అందరూ ఓటేయండి. ఇమానీల వల్ల ఎంటర్టైన్మెంట్ ఉంది, గేమ్ ఆడుతుండు, ఎవరికి నెగిటివ్ చెప్పట్లేదు. ఏదన్నా జనక ఆయన దాకా వస్తే న్యాయమే చెబుతుండు. అన్న కొంతమంది అపార్థం చేసుకుంటారు, కన్నింగ్ గేము మరి ఏంది 2 నెలలకు ఉంది అది అని అంటారు. కానీ అదంతా ఉట్టిదే ఫేక్. మన చూసే చూపుని బట్టి ఉంటది. ఇమానీలు పాపం కరెక్ట్ గానే ఆడుతుంది. ఇమానీలు చెప్పినా కరెక్ట్ గానే ఉంటుంది. మన సుమన్ గారు కూడా చెప్పినా కూడా కరెక్ట్ గా. సుమన్ గారు అసలు ఏ చెప్పినా ఆయన చెప్పిన మాట పండ పగిలిపోవాల్సింది, అంత కరెక్ట్ చెబుతున్నారు మన సుమన్ గారు కూడా. సుమన్ గారు ఉంటాడు, మన ఇమానీలు ఉంటాడు, వీళ్ళిద్దరు తర్వాత తనుజ గారు ఉంటాడు, డీమాన్ పవన్, రీతు చౌదరి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి.